Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలంతటికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome, thank you, thank you, thank you. అయితే ఇప్పుడు మనం స్వాధ్యాయ లోక స్వాధ్యాయ యోగా చేసుకుందాం, బుక్ రీడింగ్ చేద్దాం. బుక్ రీడింగ్లోకి వెళ్దాం. మరి ఇంకా లేట్ లేకుండా ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఈ వీడియో వన్నెస్లోనూ పోస్ట్ చేస్తాను. అలాగే మన my soul స్టైల్లో కూడా ఈ వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి లేట్ లేకుండా ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇస్లాం మతస్థుడు మహమ్మద్ పెద్ద పెద్ద యుద్ధాలలో ఉన్నాడు, పెద్ద పెద్ద యుద్ధాలలో ఉన్నాడు. నాస్తిక ఆస్తిక యుద్ధాలు మహమ్మద్ మహమ్మద్ ఆసి ఆస్తికుడు. అక్కడున్న వాళ్ళంతా నాస్తికులు. కాకపోతే విగ్రహారాధన విగ్రహ రాధకులు మా విగ్రహారాధకులు మహాత్ములు మహాత్ముడు నిర్గుణోపాసకుడు. వాళ్ళకి వీళ్ళకి యుద్ధం ఆ విషయంలో అనేక యుద్ధాలు జరిగాయి. ఒకసారి మహమ్మద్ క్రి మహమ్మద్ క్రింద పడిపోయాడు. మహమ్మద్ ఒకసారి క్రింద పడిపోయాడు. ఆ నాస్తికుడు మహమ్మద్ మెడ మీద కత్తి పెట్టేసి, ఇప్పుడు నీ వల్ల ఇప్పుడు అల్లా రక్షిస్తాడా అని అడిగాడు. నాస్తికుడు మహమ్మద్ అల్ మహమ్మద్ పై మెడ పైన కత్తి పెట్టి, ఇప్పుడు నీకు అల్లా రక్షిస్తాడా అని అడిగాడంట. ఎక్కడున్నాడు నీ అల్లా? నిన్ను రక్షి నిన్ను చంపేస్తున్నా నిన్ను చంపేస్తాను అన్నాడు. అప్పుడు మహమ్మద్ ప్రశాంతంగా ఉన్నాడు, చిరునవ్వుతో అన్నాడు. వాడి కళ్ళలోకి సూటిగా చూశాడు. నా అల్లా నన్ను రక్షిస్తాడు. అలాంటి సమయంలో కూడా అలాంటి శాంతమైన శాంతమైన శాంతముతో మొత్తం శాంతముతో మొట్టమొదటి మాటలు వినేసరికి వాడు వాడు అలాంటి మాటలు ఫస్ట్ శాంతంగా మొట్టమొదట వినేసరికి వాడు దద్దరిల్లిపోయాడు. వాడి చెయ్యి కంపించి వాడి చెయ్యి కంపించసాగింది. ఆ చెయ్యి కంపించడంతో వాడి కత్తి కింద పడింది. వెంటనే మహమ్మద్ ఆ కత్తి తీసి అతని మెడ మీద పెట్టి, ఇప్పుడు నిన్నెవరు రక్షిస్తారు? నీకు అల్లా లేడు కదా, నువ్వు ఎవరికి నువ్వు ఎవరికి మే ఎవరికి మే మొరపెట్టుకుంటావు? వాడికి భయం. వాడి మే వాడి తమో గుణం ప్రకారం వాడు చేశాడు. నిర్భయుడైన మహమ్మద్ వాణ్ణి చంపలేదు. అతడు శరణు కోరాడు, ఇతను శరణు ఇచ్చాడు. అంటే ఎవరి గుణాల ప్రకారం వాళ్ళు అలా చేస్తుంటా చేస్తూ చేసుకుంటూ పోతారు. కనుక ఒకరి కార్యకలాపాలని మనం దూష దూషించలేం. మరి దేన్ని దూషించాలి? మరి ఇంక దేన్ని దూషించాలి అని అడుగుతున్నారు. అటు అటు భావన అలాంటి భావన ప్రపంచాన్ని దూషించలేం, ఇటు కార్యప్రపంచాన్ని దూషించలేం. మధ్యలో ఉన్న ప్రపంచమే దూషణ దుర్భాషణలకు అర్హత కలిగింది. ఇప్పుడు ఇప్పుడు మనం ఈ రెండవ ప్రపంచంలోకి వస్తున్నాం, రెండవ క్షేత్రంలోకి వస్తున్నాం. దీని మనం వాక్క్షేత్రం అంటాం. మొదటి భావనా క్షేత్రంలో మనం సర్వస్వతంత్రులం, చేష్టాక్షేత్రంలో మనం సర్వ పరతంత్రులం, చేష్టాక్షేత్రంలో మన గుణాలకే మనం బందీలం. ఈ గుణం ఎక్కడి నుంచి వచ్చింది? మన అనేక అనేక జన్మ జన్మల సము సముచ్చ అనేక జన్మ జన్మల సముదాయంలోంచే మన వాసనల సముదాయమే మన గుణ మన గుణం, మన గుణాలు మార మరి మారవని కాదు, చాలా మెల్లగా మారుతూ ఉంటాయి. ఎంతో కాలానికి చిన్న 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 మార్పులతో ముందుకు సాగుతూ అది పెద్ద అది పెను మార్పులకు తావులేదని, అది చిన్న చిన్న మార్పులతోనే మొదలవుతుంది కానీ పెద్దవా పెద్ద పెద్ద మార్పులకి తావులేదని పెను మార్పులు ఎక్కడా చేయ చేయగలమంటే రెండవ ప్రపంచంలో చేయగలం, రెండవ ప్రపంచంలో చేయగలం. అదే వాక్ ప్రపంచం, వాక్ క్షేత్రం, రెండవ క్షేత్రం అన్నది పలు అన్నది పలుకుల క్షేత్రం. జీసస్ క్రైస్ట్ యొక్క అద్భుతమైన వాక్కులు మనకు మళ్ళీ ఇక్కడ పనికి వస్తాయి. నిజానికి జీసస్ క్రైస్ట్ గురించి ఎంత ఆలోచిస్తే అంత మహనీయ మహనీయత బయటికి వస్తుంది. ఆయన అన్నారు నోట్లోకి ఆయన అన్నారు నోట్లోకి ఏం పో పోతుందో అది మానవుని నాశనం చేస్తుంది. అంటే నోట్లోకి ఏం పోతుందో మానవుని నాశనం చే చేయదు. నోట్లో నుంచి అంటే మనం నోట్లోకి ఏది వేస్తామో దాన్ని మనల్ని నాశనం చేయదు. మన నోట్లో నుంచి ఏదైతే బయటకు వస్తుందో అదే నాశనం చేస్తుంది అంటున్నా అన్నారంట జీసస్. నోట్లో నుంచి ఏది బయటకి వస్తుందో అది మా సరే మానవుని నాశనం చేస్తుంది. అంటే వాక్ ప్రపంచం వాక్కులు చేష్టల గురించి ఆయన ప్రస్తావించలేదు, వాక్కుల గురించి ఆయన ప్రస్తావించాడు. అంటే నీ నోట్లో నుంచి ఏది బయటికి వస్తుందో అది అది వాస్తవం బయటికి వస్తుంది. తలలో నుంచి తలపులు వస్తాయి. తలలో నుంచి ఏమొస్తాయి మరి? తలపులు వస్తాయి. నోట్లో నుంచి వాక్కులు వస్తాయి. తలలో నుంచి తలపులు వస్తాయి, నోట్లో నుంచి వాక్కులు వస్తాయి. కాయంలో నుంచి కర్మ కాయంలో నుంచి కర్మలు వస్తాయి. తలపుల క్షేత్రం నీ ఇష్టం, నీ ఇష్టం. చేష్టల క్షేత్రం నీ ఇష్టం కాదు. తలపుల క్షేత్రం నీ ఇష్టం, చేష్టా క్షేత్రం నీ ఇష్టం కాదు. తమంతట తాము చేష్టలు సాగుతూ ఉంటాయి. మరి ఈ మధ్యలో ఉండే రెండవైన రెండు వై రెండవైనది తలకి గాయానికి మధ్య తలకి కాయానికి మధ్య అనుసంధానమైన కారణానికి కార్యానికి మధ్య సన్న సన్నిహిత సన్నిహితమైన మ మధ్యవైన వాక్ ప్రపంచం అత్యంత కీలకమైనది, అత్యంత కీలకమైనది. వాక్క్షేత్రంలో అక్కడ తప్పులు ఉన్నాయి, వాక్క్షేత్రంలో అక్కడ తప్పులు ఉన్నాయి, ఒప్పులు ఉన్నాయి. సరిగ్గా చేయడం సరిగ్గా చేయడం ఉంది, సరిగ్గా చేయకపోవడం కూడా ఉంది. అక్కడ సమర్థత ఉంది, అసమర్థత ఉంది. అక్కడ స్పష్టత ఉంది, అసస్ప అస స్పష్టత ఉంది, స్పష్టత లోపం ఉంది. శాస్త్రీయత ఉంది, అశాస్త్రీయత ఉంది. సందర్భోచితం ఉంది, అసందర్భోచితం లేకుండా కూడా ఉంది. కనుక సరి చే సరి చేసుకోవాల్సిన జీవితం సరి చేసుకోవాల్సిన జీవితం ఏదయ్యా అంటే అదే వాక్కు. అంటే సరిచేసుకోవాల్సిన జీవితం ఏదయ్యా అంటే అదే వాక్కు. మనం మాట్లాడే మాటను మాత్రమే మనం సరిచేసుకోవాలి అని చెప్తున్నారు. ప్రపంచం మానవుడికి మూడు క్షేత్రాలు: భావనా క్షేత్రం, వాక్క్షేత్రం, చేష్టాక్షేత్రం. మొదటిది మనం ఏమి చేయనక్కరలేదు. మూడవది మనం ఏమి చేయలేము. రెండవది ప్రపంచంలో మాత్రం ఎన్నో చేయగలం కనుక రెండవ ప్రపంచంలో మాత్రం ఎన్నైనా ఏదైనా చేయగలం, చేసి తీరాలి. వాక్ ప్రపంచాన్ని సరిదిద్దుకోవాలి. ఇదే ప్రధాన ప్రబోధం. అంటే మనం మాట్లాడే మాటనే మనం సరిదిద్దుకోవాలా, ఇదే ప్రధాన అంశము అంటున్నారు. మానవులందరూ ఏం చేస్తున్నారంటే ఎక్కడ సరి చేసుకోవనవసరం లేదో అక్కడ సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఎక్కడైతే సరి చేసుకోలేమో అక్కడ స కూడా సరిచేసుకో సరిచేయడానికి ప్రయత్నిస్తున్నారు. రెండు అజ్ఞానపు చేష్టలే, జ్ఞానపు చేష్టలు కావు. ఏమిటి నిజమైన జ్ఞానపు చేష్టలు అంటే రెండవ క్షేత్రమైన వాక్క్షేత్రంలో మొత్తం సరిచేసుకోవాలి. భగవద్గీతలో మొట్టమొదటగా అర్జునుడు తన విషాద విషాదమంతా వెళ్ళపు వెళ్ళకక్కున్నాడు. ఆ వి ఆ విషాదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే అజ్ఞానపు మాటలు. వాడు నా తండ్రి, వీడు నా గురువు, వాడు నా సోదరుడు, వాళ్ళను నేను చంపాలి. వాస్తవానికి ఎవడు నీ తండ్రి, ఎవరు నీ సోదరుడు, ఎవరు నీ తాత, ఎవరు నీ గురువు? భజగోవిందంలో భజగోవిందంలో ఆ శంకరాచార్యులు వారు భజగోవిందంలో శంకరాచార్యులు వారు ఒక సెకండ్ శంకరాచార్యులు వారు కస్వం కస్తత్వం కసత్వం కో కోహం కు కుత అయత్ కామే జనని కోమే తం. ఎవరు నీ తల్లి, ఎవరు నీ తండ్రి, ఇదంతా కూడాను స్వప్నం నాయన. అంటే ఎవరు నీ తల్లి, ఎవరు నీ తండ్రి, ఇదంతా కూడాను స్వప్నము అని ఆయన అన్నారు. అర్జునుడు విషాదం వెళ్ళగక్కితే కృష్ణుడు హే అర్జున, హాప్ ఆపు బాత్ నహి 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 కరణ, నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, నీ మాటలు నువ్వు సరిచేసుకో, నీ మాటలు సత్య దూషణం, నీ మాటలు సత్య దూరం, సత్య వాకులేమిటో నేను చెప్తాను అని చెప్ నేను చెప్తానని చెప్పేసి అద్భుతమైన గీతామృతం ఇచ్చాడు. అర్జునుడి అర్జునుడిని విషాద యోగం అర్జునుడికి వాక్క్షేత్రంలో నుంచి వచ్చింది. అర్జునుడికి విషాద యోగం అన్నది విషాద యోగం శ్రీకృష్ణుడి భగవద్గీత కృష్ణుడి వాక్క్షేత్రంలో నుంచి వచ్చింది. కృష్ణుడు వాక్క్షేత్రంలో నుంచే ఆ భగవద్గీత అనేది వచ్చిందంట. శ్రీకృష్ణుడు అర్జునుడి వాక్కులను సరిచే చేయడానికే పూనుకున్నాడు, కానీ అతని చేత అతని చేష్టలను కాదు. చివరగా యదే ఇచ్చ తదాకురు అన్నారు. నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. గీత అంతా చెప్పాక ఓ అర్జున, నేను చెప్పినట్లు చెయ్యనక్కరలేదు. ఎందుకంటే ఎవరి కర్మలను ఎవరి చేష్టలను మనం సరిచేయలేం, అది అసంభవం. కర్మల్లో చేష్టల్లో మనం సర్వ పరతంత్రులం, భావనల్లో మనం సర్వత సర్వతంత్రులం, వాక్కుల్లో మనం సర్వ స్వతంత్రులము కాజాల కాజాలదు. సర్వ పరతంత్రులము కాజాలదు. మన వాక్కులు మన వాక్కులుగా ఉండాలి. అవి బుద్ధిలో సరిచేయడా సరిచేయబడి ఉండాలి. బుద్ధి బుద్ధి యుతమైన వాక్కులుండాలి, బుద్ధి రహితమైన వాక్కులుండరాదు. శాస్త్ర ధోరణిలో ఉన్న వాక్కులుండాలి. సైని సైంటిఫిక్ టెంపర్ ఉన్న సైంటిఫిక్ టెంపర్ ఉన్న వాక్కులుండాలి. శాస్త్ర ధోరణికి వ్యతిరేకమైన వాక్కులుండకూడదు. అది అగర్వించవలసి అంటే అది గర్వించదగినది, ఖండించదగినది, కృణీ కృణీకరించ కృణీకరించినది, పరిత్యజించవలసినది. కనుక మన పిరమిడ్ మాస్టర్లు ఏం చేస్తున్నారంటే, ఎవరైనా మాటలు మాట్లాడుతుంటే సరిగ్గా మాట్లా సరిగ్గా మాట్లాడవయ్యా అంటారు, మాటలు సరిచేసుకో అంటారు. కృష్ణుడు అర్జునుడితో అనే అన్నాడు, అర్జునుడితో అదే అన్నాడు. ఓకే, ఇక్కడ వరకు మనం దీన్ని కంప్లీట్ చేసుకుందాం. ఇంకొక ఎపిసోడ్లో ఇంకొంచెం తెలుసుకుందాం. Thank you, thank you, thank you so much masters. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you so much అండి. Thank you. వన్నెస్లోనూ అప్లోడ్ చేస్తాను, అలాగే my soul స్టైల్లో కూడా దీన్ని అప్లోడ్ చేస్తాను నేను ఈ వీడియోని. Thank you అండి, thank you so much master.